jangareddigudem మండలం వేగవరం గ్రామంలో నకిలీ మద్యం కలకలం రేపింది. నకిలీ మద్యాన్ని తయారు చేసి బెల్ట్ షాపులకు అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. వేగవరానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు గత కొంతకాలంగా నకిలీ మద్యం తయారు చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. 99 బ్రాండ్ మద్యం బాటిళ్లను షాపులో కొనుగోలు చేసి దాంట్లో 30 ml లిక్కర్ను బయటకు తీసి కొనుగోలు చేసిన క్యాప్లతో సీల్ వేస్తున్నట్లు ప్రాథమిక విచారణలో ధృవీకరించారు. తయారీదారుల వద్ద నుండి 20,000 మద్యం బాటిళ్ల క్యాప్లు, సుమారు 600కు పైగా ఖాళీ మద్యం OAB లాంటి బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే 96 నకిలీ మద్యం బాటిళ్లు తయారీదారుల వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నట్లు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఎవరెవరికి అమ్ముతున్నారు అనే దానిపై విచారణ కొనసాగుతుందని వెల్లడించారు. నకిలీ మద్యం బాటిల్స్ లో మంచినీరే కాకుండా ఏమైనా ద్రవ పదార్థాలు పిచికారీ చేశారా అనేది jangareddigudem ఎక్సైజ్ సిఐ సీనుబాబు ఆధ్వర్యంలో పరీక్షలకు పంపించినట్లు తెలియజేశారు. నకిలీ మద్యం తయారు చేయడం, విక్రయాలు చేయడం చట్టరీత్యా నేరమని తెలిపారు. వేగవరం గ్రామానికి చెందిన నకిలీ మద్యం తయారీదారులు అయిన అన్నదమ్ములు ఇరువురు గతంలో మద్యం దుకాణాల్లో పనిచేసిన వారేనని తెలిపారు. జిల్లా అధికారులకు వచ్చిన సమాచారం మేరకు గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే వద్ద దాడులు చేస్తుండగా నకిలీ మద్యం రవాణా సరఫరా చేస్తున్న వ్యక్తిని అనుమానంతో విచారించగా విషయం బయటపడిందని తెలియజేస్తున్నారు.
ఇన్ఫర్మేషన్ మీద బేసింగ్ అని మేము చెక్ చేస్తున్నప్పుడు అక్కడ ఒక టూ వీలర్ లో వ్యక్తి వస్తున్నాడు. అతను ఆఫ్ చేసాం. ఆఫ్ చేసినప్పుడు అతను దగ్గర కాళ్ళ దగ్గర బండిలో రెండు అట్టపెట్లు ఉన్నాయి. మమ్మల్ని చూసి అతను కంగారు పడి బ్యాక్ చేయడానికి ట్రై చేస్తుంటే మా స్టాఫ్, మా సిఐ గారు, మరి స్టేషన్ సిఐ గారు, మేము అందరం కలిసి అతను ఆఫ్ చేసి ఆ రెండు పెట్టెలు చెక్ చేస్తే దాంట్లో లిక్కర్ బాటిల్స్ ఉన్నాయి. అందులో ఒకటి 99 అఫోర్డబుల్ లిక్కర్ ఒకటి ఉంది, అంటే తక్కువ రకం ఉంది. ఇంకోటి ఏమో ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్ అని ఒక బ్రాండ్ ఉంది. దాని మీద హీల్ కోడ్స్ ఏమి లేవు. మాకు డౌట్ వచ్చి ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తాం, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినాయి అని అతను అడిగితే అతని పేరేమో నూతి మధు అన్నాడు. రామకృష్ణ తండ్రి పేరు, వయసు 26 సంవత్సరాలు. అతనిది వేగవరం గ్రామం. గతంలో అతను బ్రాండ్ షాపుల్లో పనిచేసిన అనుభవం ఉంది. ఇతను ఏంటంటే ఈ బాటిల్స్ ని ఇక చుట్టుపక్కల గ్రామాల్లో అనధికార మద్యం దుకాణాలు నిర్వహించే వాళ్ళకి లేకపోతే మద్యం అమ్మే వాళ్ళకి ఈ లిక్కర్ ని సరఫరా చేస్తానని చెప్పి అన్నాడు. ఈ లిక్కర్ ఎక్కడ కొనుగోలు చేసామంటే సరైన సమాధానం చెప్పలేదు. కానీ దాని మీద తరోగా మేము ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి ఇది గవర్నమెంట్ సప్లై లిక్కరా కాదన్న కోణంలో కూడా ఆలోచించి ఎక్కడ తయారు చేస్తున్నావు ఇవన్నీ అంటే తన ఇంట్లోనే చేస్తానని చెప్పాడు. ఇంటికి వెళ్ళేటప్పటికి మధ్యవర్తులు రెవెన్యూ పీపుల్ తో కూడా మేము కూడా ఇల్లు వెళ్ళి సెర్చ్ చేసాం. అక్కడ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు ఇంట్లో. అతని పేరు సాయిరామ్ అతని పేరు. అతను కూడా గతంలో బ్రాండ్ షాప్ లో పనిచేసిన అనుభవం ఉంది అతను. అక్కడ ఫేక్ లేబుల్స్, రాడికో కంపెనీకి చెందిన ఫేక్ లేబుల్స్ బస్తా ఒకటి కనపడింది. ఆ బస్తాలో వెరిఫై చేస్తే సుమారుగా 19,500 క్యాప్స్ ఉన్నాయి అక్కడ. దాని పక్కన ఇంకో మూట ఉంది. ఆ మూటలో చూస్తే వాడి పడేసినటువంటి మూతలు లేనటువంటి ఓల్డ్ అడ్మిరల్ VSOP brandy ఖాళీ సీసాల్స్ లేబుల్స్ అంటించబడి ఉన్నాయి. అవన్నీ వాటి మీద చూస్తే బ్యాచ్ నెంబర్లు ఎన్ని ఉన్నాయి. గతంలో మన అంటే అది వాడి పడేసిన ఎక్కడ మన వేస్ట్ మెటీరియల్స్ కొనుక్కుంటాం కదా, అక్కడ నుంచి కలెక్ట్ చేశాను నేను అని చెప్పి అంటాడు. దాంతో పాటు అక్కడ మళ్ళీ అక్కడ 2 కేసులు ఈ 99 బ్రాండ్ లిక్కర్ 2 కేసులు అంటే దాదాపు 96 బాటిల్స్ అక్కడ ఉన్నాయి 2 బాక్సుల్లో. అవి వాటిని స్వాధీనం చేసుకున్నాం. తర్వాత ఇతను క్యాప్లు, తర్వాత రిమూవ్ చేసినటువంటి క్యాప్స్, ఖాళీ బాటిల్స్ ఇవన్నీ ఏం చేస్తున్నారు మీరంటే మొత్తం అతను మాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ 99 రూపాయల బ్రాండ్ లిక్కరు బ్రాండ్ షాపుల దగ్గర కలెక్ట్ చేసుకొని అవన్నీ మూతలు ఇప్ప తీసేసి దాంట్లో 30 నుంచి 40 ml లిక్కర్ని తీసేసి దాంట్లో వాటర్ కలిపి దానికి అతను విజయవాడ నుంచి తెప్పించుకున్న ఫేక్ బాటిల్ క్యాప్స్ ని 99 రూపాయల బ్రాండ్ బాటిల్ కి బిగించేస్తున్నాడు. ఆ తీసిన 40-30 ml liquor ని ఈ ఖాళీ OAB అంటే ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్స్ ఇతను ఆల్రెడీ ఇతని దగ్గర కలెక్ట్ చేసి పెట్టున్నాడు. 670 బాటిల్స్ ఉన్నాయి అతని దగ్గర. ఆ బాటిల్స్ ని నింపేసి ఏదైతే ఈ 99 బ్రాండ్ మూత తీసాడో ఆ మూత అనుమానం రాకుండా ఈ 130 రూపాయల OAB brand కి బిగించేసి వీటిని ఎక్కడ అనుమానం రాకుండా, ఎక్కడ నొక్కులు లేకుండా, మళ్ళీ లీకేజ్ లేకుండా జాగ్రత్త పడి ఇలా ప్రతిరోజు 5-6 కేసులు తయారు చేసుకొని jangareddigudem మండలాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో అనధికారంగా అమ్మే మద్యం దుకాణ వ్యక్తులకి ఉంటారు కదా, వాళ్ళందరికీ సప్లై చేసి OAB brand మటుకు 150 రూపాయలకి అమ్ముతున్నాడు. గవర్నమెంట్ రేట్ వచ్చి 130 రూపాయలు, అది పబ్లిక్ 150కి అక్కడ అమ్ముతున్నాడు. కాబట్టి అక్కడ 30 రూపాయలు మార్జిన్ వస్తుంది. అలాగే 99 రూపాయల బ్రాండ్ వచ్చి 120 రూపాయలకి అమ్ముతున్నాడు. కాబట్టి ఇక్కడ 21 రూపాయలు మార్జిన్ వస్తుంది. మొత్తం వాడికి ఒక 2 బాటిల్స్ అమ్మితే 50 రూపాయలు 2 బాటిల్స్కి వస్తాయి. కాబట్టి ఇది ఒక మార్గాన్ని ఎంచుకొని అతను ఈజీ ఇన్వెస్ట్, ఎటువంటి పెట్టుబడి లేకుండా చేయడానికి వస్తున్నాడు. ఇతను ఫోన్ వెరిఫై చేశాం. ఫోన్ వెరిఫై చేస్తే అసలు ఇతను క్యాప్స్ ఎవరు సప్లై చేశారు ఏంటని వెరిఫై చేస్తే ఇతని యొక్క ఫోన్ పే UPI transactions లో మనోజ్ అని అక్కడ విజయవాడలో వన్ టౌన్ లో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆయన క్యాప్స్ అమ్ముతాడు. అతనికి మాకు పాత ముద్దాయే. ఎందుకంటే గతంలో 2 నెలల క్రితం మేము యలమంచిలి మండలంలో సేమ్ టైప్ ఇదే కేసు మేము అక్కడ డిటెక్ట్ చేసాం. చేసినప్పుడు కూడా అతను కూడా ఇదే మోడస్ ఆపరేండి చేస్తున్నారు. అప్పుడు ఆ క్యాప్స్ ఎవరు సప్లై చేశారంటే ఈ ఇతని పేరే చెప్పారు. అప్పుడు అతన్ని విజయవాడలో అరెస్ట్ చేసి తెచ్చి నర్సాపురం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అతనికి రిమాండ్ కూడా విధించారు 15 రోజులు. కానీ ఈ ఫోన్ అతను ఇచ్చాడా లేదా అన్న కోణంలో కూడా వెరిఫై చేస్తే అతని ఫోన్ నెంబరే మాకు టాలీ అయింది. అతనికి ఫోన్ పే 27,000 రూపాయలు అతను ఇక్కడ నుంచి అక్కడ అతనికి పంపించినట్టు ఫోన్ పే ఎవిడెన్స్ కూడా ఉంది మాకు. అతను అడిగితే అవును మేము పంపించాను, అతను పంపించిన 2 నెలలకి నాకు ఈ క్యాప్స్ అన్ని 20,000 క్యాప్స్ నాకు దత్తసాయి ట్రాన్స్పోర్ట్ ద్వారా విజయవాడ నుంచి ఇక్కడ ఫేక్ పేరు మీద, అతని పేరు మీద కాకుండా ఫేక్ పేరు మీద ఇక్కడికి వస్తే వీళ్ళు డెలివరీ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. కాబట్టి ఈ విధమైన మద్యం అంటే ప్రభుత్వం ఇంత పకడ్బందీగా చేస్తున్నప్పుడు కూడా ఈ మార్గాలు ఎంచుకొని పబ్లిక్ ని చీట్ చేస్తున్నారు. కాబట్టి అందరూ దీంట్లో అలర్ట్ గా ఉండాలి. పబ్లిక్ తాగేటప్పుడు మద్యం కరెక్టా కాదా అన్నది కూడా వెరిఫై చేసుకోవాలి. ఎటువంటి అనుమానం వచ్చినా ఎక్సైజ్ అధికారులు దగ్గర ఉన్న స్టేషన్ లో కానీ జిల్లాధికారులు కానీ ఇమీడియట్ గా పత్రికా ముఖంగా కానీ ఎలాగైనా సరే ఏదో ఒక మార్గం ద్వారా మాకు తెలియపరిస్తే ఇలాంటివన్నీ అరికడటానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క విన్నపాన్ని మీరు అందరూ పబ్లిక్ కి ఈ మెసేజ్ వెళ్ళాలని మా thank you.
వీళ్ళు కొన్నది ఎక్కడ సార్?